హలో హాయ్ అండి. మనం అయితే ఇప్పుడు దుర్గాపీఠం అమ్మవారి గుడిలో అయితే కొలువై ఉన్నది అమ్మవారు. ఇప్పుడైతే మనం అక్కడ ఉన్నాము. మీకు అమ్మవారి శాకాంబరి అలంకారాన్ని అయితే చూపిస్తున్నాను నేను. చాలా అయితే చాలా కన్నుల విందుగా అయితే ఉన్నది. దయగల తల్లి దుర్గాపీఠం కనకదుర్గా అమ్మవారు, అమ్మలగన్నమ్మ, త్రిశక్తి స్వరూపిణి, ముగ్గురమ్మల మూలపుటమ్మ కనకదుర్గా అమ్మవారు. మనం ఆలయంలో అడుగు పెట్టగానే ఒక పవిత్రాభావం మనస్సును ఆవరిస్తుంది. లౌకిక ఆనందం మనస్సుని కమ్మేస్తుంది. సుమారు యాభై సంవత్సరాల నుండి అమ్మ పూజలు అందుకుంటుంది. కాంతంగారి ఆధ్వర్యంలో అమ్మ పూజలు అందుకున్నది. ఇప్పుడు రమణ గారి వారి కుమారులైన రమణ గారి ఆధ్వర్యంలో అమ్మ పూజలు అందుకుంటూ ప్రభావాన్ని సంతరించుకుంది. నిత్య నిత్య పూజలు అందుకుంటూ అమ్మ వరాల తల్లిగా మారి భక్తుల పూజలు అందుకుంటూ విశిష్టాఖ్యాతిని పొందింది. ప్రతి పౌర్ణమి నాడు అమ్మకు అన్న అన్న సమారాధ అన్నదానం జరుగుతుంది. భక్తులు అనేక రూపంలో అన్నప్రసాదం జరుగుతుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారికి శాకాంబరి అలంకారం అయితే చాలా చక్కగా ముగ్ధ మనోహరంగా అయితే అలంకారం అయితే చేస్తారు. అమ్మవారిని చూడండి, అమ్మవారిని అయితే ఎంత అందంగా అమ్మవారిని శాకాంబరిగా అలంకారం అయితే చేశారు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు. మరనాడు అమ్మవారికి ఆకుకూరలతో అమ్మవారిని అయితే అలంకారం చేశారు. ఇంకొక మర్నాడు అమ్మవారికి పండ్ల రూపంలో అమ్మవారిని అయితే అలంకారం అయితే చేశారు. మూడు రోజులు కూడా అమ్మవారిని చాలా చక్కగా ముద్ద మనోహరంగా అమ్మవారిని అయితే అలంకారం చేస్తారు. చూడండి, అమ్మవారిని అయితే ఎంత చక్కగా అందంగా అయితే అలంకారం చేశారు. చాలా చక్కగా అయితే ఉన్నారు. ముగ్గురు అమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురవర్లమ్మ, మాయమ్మ, దేవి దుర్గమ్మ, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, విశ్వేశ్వర స్వామి, వీరభద్రస్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సాయిబాబా, అయ్యప్ప స్వామి, శ్రీకృష్ణ స్వామి ప్రతి ఒక్కరు ఇక్కడ కొలువై ఉన్నారు. చాలా వైభవంగా అయితే అలంకారం చేశారు. ఇక్కడ దసరా నవరాత్రులు చాలా వైభవంగా అయితే జరుగుతాయి. భక్తుల కోలాహలంతో ఎంతో వైభవంగా దసరా పూజలు, భవానీ పీఠం దీక్షలు చాలా చాలా అయితే వైభవంగా అయితే జరుగుతాయి. చూడండి, చాలా చక్కగా అయితే అమ్మవారిని అలంకారం అయితే చేశారు. చూశారు కదా, సాయిబాబాని చక్కగా అలంకారం అయితే చేశారు. అమ్మవార్లతో పాటు సాయిబాబాని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వినాయక స్వామిని చూడండి, వినాయక స్వామిని, శ్రీకృష్ణ మహానుభావుణ్ణి, శ్రీకృష్ణ భగవాన్ని.
చూశారు కదా అయ్యప్ప స్వామివారిని చాలా చక్కగా అయితే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని చాలా చక్కగా అయితే వైభవంగా అయితే అలంకారం అయితే చేశారు. చూశారు కదా, గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. భక్తుల భక్తులందరూ వచ్చి కుంకుమ పూజలు చాలా చక్కగా అయితే చేస్తారు. చూడండి అమ్మవారు వారాహి అమ్మవారు అవతారం శాకాంబరి తల్లి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నది. గంటకాలం నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా నా ఛానల్ టెంపుల్స్, ఎక్కడ టెంపుల్స్ ఉన్నా సరే మీకు వీడియోస్ అయితే చేస్తాను నాకు అందుబాటులో ఉన్నంత వరకుని. Compulsory temples, gardening, baby care, kitchen tips ప్రతిదీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. చూసారా అమ్మవారిని అయితే ఎంత చక్కగా అలంకారం అయితే చేశారో, చాలా చాలా చక్కగా అయితే చేశారు. ఈ అమ్మవారి టెంపుల్ ఆస్ట్ కాలేజీ గేటు, రాజమండ్రిలో ఆస్ట్ కాలేజీ గేటు ఆవరణలో అయితే లోనికి వస్తే రాజేంద్ర నగర్లో అయితే అమ్మవారు అయితే ఇక్కడ కొలువే ఉన్నారు. చాలా చక్కగా యాభై సంవత్సరాలు ఇంచుమించు యాభై సంవత్సరాల నుండి అమ్మ పూజలు అయితే అందుకుంటున్నారు. దసరా నవరాత్రులు, శ్రావణ మాసం నిత్య పూజలు అమ్మ అందుకుంటున్నారు. చాలా చక్కగా భజనలతో, హోమాలతో, చండీ హోమాలతో అమ్మవారైతే చాలా చక్కగా అయితే పూజలు అందుకుంటున్నారు. చూడండి శాకాంబరి అలంకారం ఎంత చక్కగా అయితే అలంకారం చేశారో. దయగల తల్లి దుర్గాపీఠం కనకదుర్గ అమ్మవారు, త్రిశక్తి స్వరూపిణి, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, మాయమ్మ దేవి కనకదుర్గ అమ్మ. యాభై సంవత్సరముల నుండి అమ్మవారు రమణ గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా పూజలు అందుకుంటూ ప్రభావాన్ని సంతరించుకుంది. నిత్య పూజలు అందుకుంటూ వరాల తల్లిగా మారి భక్తులు పూజలు అందుకుంటూ ఎంతో విశిష్ట ఖ్యాతిని పొందింది. ఇక్కడ ప్రతి పౌర్ణమి నాడు కూడా అన్నదానం జరుగుతుంది. భక్తులు అనేక రూపంలో అన్నప్రసాదం జరుగుతుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం చాలా వైభవంగా కుంకుమ పూజలు అయితే జరుగుతాయి. ప్రతి శుక్రవారం అనే కాదు, ప్రతి నిత్యం కూడా భక్తులు వచ్చి వారి వారి అభిష్టం మేరకు అమ్మవారిని కోరుకొని చదువు, ఉద్యోగ, వ్యాపార రీత్యా అమ్మవారిని కోరికలు కోరుకొని ఇక్కడ అమ్మవారిని అయితే పూజించడం జరుగుతుంది. అమ్మవారినే కాదు, గురువారం నాడైతే సాయిబాబా సాయిబాబాని, మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, బుధవారం అయ్యప్ప స్వామిని, అంతేకాదు బుధవారం వినాయక స్వామిని, శనివారం వెంకటేశ్వర స్వామిని, సోమవారం ఆ విశ్వేశ్వర స్వామిని, వీరభద్ర స్వామి వాళ్ళు కూడా ఇక్కడైతే కొలువై ఉన్నారు. చాలా అంటే చాలా వైభవంగా అయితే కనుక ప్రతి నిత్యం కూడా పూజలు అందుకుంటూ ఉంటారు. చూడండి, అమ్మవారు అలంకారం అయితే కనుక ఎంత చక్కగా ఉన్నదో. వీరభద్ర స్వామి వారికి కూడా అలంకారం చేశారు. చాలా అయితే చాలా చక్కగా అయితే అలంకారం ఉన్నది. భక్తులందరూ కూడా వచ్చి చాలా చక్కగా అమ్మవారి ఆలయంలో అన్నీ కూడా చాలా నీట్గా భక్తి శ్రద్ధలతో ఎంతో శుచిగా వచ్చి అమ్మవారికి అయితే అలంకారాన్ని అయితే చేశారు. చూడండి, ప్రతి పౌర్ణమికి కూడా ఇలా అన్న సమారాధన, అన్నప్రసాదం అయితే జరుగుతుంది. చాలా ప్రతి నెల కూడానండి, ప్రతి పౌర్ణమికి అంటే ప్రతి నెల కూడా జరుగుతుంటుంది ఎక్కడా లేని విధంగా. చూడండి ఎంత వైభవంగానో అమ్మవారి ప్రసాదం. భక్తులందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తారు. ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా చూశారు కదా, ఎంతో చక్కగా ప్రసాదాన్ని అయితే గనక వడ్డించడం జరుగుతున్నది ప్రతి ఒక్కరికి కూడానే. చాలా చక్కగా అయితే ప్రతి ఒక్కరూ కూడా మరి అడిగే ప్రసాదాన్ని అయితే ఇస్తారు అమ్మవార్లకి. అమ్మవారి ప్రసాదాన్ని చూశారు కదా, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంతో అయితే అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు. జై దుర్గా భవానీ మాతకు జై. చూశారు కదా, ఈయనే రమణ గారు అంటేనే చాలా ఆయన చక్కటి ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంటుంది గుడి అంతా కూడాని. చూశారు కదండి, ఎంతో చక్కగా ఎంతో మహిమగల అమ్మవారు కనకదుర్గ అమ్మవారు. అయితే పైన అమ్మవారు మూడు అంతస్తుల్లో పైన ఉన్నారు. అంతేకాకుండా కింద కూడా అమ్మవారిని ప్రతిష్ఠించారు. పైకి ఎక్కలేని వారు కింద అమ్మవారిని దర్శనం చేసుకునే వీలుగా అయితే ఇక్కడ పెట్టారు. చూశారు కదా, పక్కన అమ్మవారు ఎంతో చక్కగా ముగ్గురు అమ్మవార్లు కూడా కింద అయితే ఉన్నారు. అన్నప్రసాదం అయితే చక్కగా అందరూ కూడా చాలా మంచి రుచిగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. అమ్మవారి ప్రసాదం అంత చక్కగా ఉంటుంది. చూడండి, భక్తులతో అయితే ఎంత కోలాహలంగా అయితే ఉన్నదో చూశారు కదా. మనకు వర్షం పడుతున్నా సరే భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలను అయితే స్వీకరిస్తున్నారు. చూశారు, ఎంతో చక్కగా భక్తులందరూ కూడా చూశారు కదా శాఖ.